హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి chicken liver fry అండి. ఈ chicken liver fry నేను ఎలా తయారు చేస్తానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం అయితే ఒక పావు కిలో చికెన్ లివర్, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, కొంచెం ధనియా పొడి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కొంచెం ఉప్పు కూడా కొంచెం వేస్తున్నాను. వేసేసి అన్నీ ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. కళాయి పెట్టుకుని ఒక 2 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసి, ఉల్లిగడ్డలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుందాము. ఇవి వేగాక కొంచెం పసుపు వేసుకొని వేగనిద్దాము. ఇప్పుడు మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నూనెలో వేయించుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో వేగితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వేసుకొని కలిపేసుకొని వేగాక ఇప్పుడు ఈ చికెన్ లివర్ని అయితే ఈ తాలింపులో అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మొత్తం నూనెలో కలిసేలా కలుపుకొని మూత అయితే పెట్టుకుందామండి. ఈ లివర్ ఏంటంటే నూనెలో బాగా వేగనివ్వాలండి. వేగడం వల్ల ఏమన్నా వాసనలాగా, నీసు వాసనలాగా ఉన్నా పోతుంది. ఇలా వేగడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం కలుపుకొని ఒకసారి ఇంకా కొంచెం కారం అయితే పడుతుందండి. కొంచెం కారం కూడా వేస్తున్నాను. మళ్ళీ కారం అయితే వేసేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఈ కారం నూనెలో కొంచెం వేగనివ్వాలి. కలుపుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ వేయడం వల్ల ఏంటంటే మంచిగా లివర్ బాగా ఉడుకుతుంది. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. తక్కువ మసాలాలతో టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇలాగా 20 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కలుపుకొని మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఎసరంతా ఎగిరిపోయేంత వరకు వేగనివ్వాలండి. మొత్తం ఎసరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఒక 2 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఫైనల్గా కొంచెం ధనియా పొడి అయితే వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముక్క అయితే ఉడికిపోయిందండి. కట్ చేస్తే కట్ అవుతుంది గంటితోటి. ఈ వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, ఫైనల్గా కస్తూరి మేతి అయితే కొంచెం వేసుకుంటున్నాను. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లేట్లో సర్వ్ చేసుకొని ఇక ఆనియన్తో ఉట్టిగా అయినా తినచ్చు, రైస్లోకైనా తినచ్చు, సైడ్ డిష్కైనా సాంబార్తో తినేయచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఓకే అండి అందరికీ.